గ్రంథం అరవై ఆరో అధ్యాయము దేవుని వాక్యములోంచి చూద్దాం. యెషయా గ్రంథం సిక్స్టీ సిక్స్త్ చాప్టర్ అరవై ఆరో అధ్యాయము రెండో వచనాన్ని చదువుతుందండి. అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగి నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను. ఈ యొక్క ఈవినింగ్ టైంలో ప్రభు మిమ్మల్ని దృష్టించునుగాక. అంటే కనుదృష్టి లేదా ఆయన మీ మీద తన మనస్సును సారించునుగాక, మీ మీద మనస్సు పెట్టునుగాక. అప్పుడప్పుడు అంటాం, స్కూల్లో ఉన్నప్పుడే ఎక్కడ చూస్తున్నావు, ఎక్కడ దృష్టి పెట్టావు అంటాం, ఎటు చూస్తున్నావు, ఎటు మనసు పెట్టావు అంటాం. మీరు చూడండి, హైదరాబాద్ ప్రాంతం కొన్ని సిటీస్లో కనుక చూస్తే ప్రతి ఇంట్లో కూడా మరి సీసీ కెమెరాస్ ఉంటాయి. కొన్ని ఇంట్లో నాలుగు ఐదు ఉంటాయి. మీరు గల్లీ గల్లీ అంటే అటు వీధిలోకి వెళ్తున్నప్పుడు, రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు మరి ప్రతి చోట ఇంటికొకటి ఫోకస్ చేస్తూ మరి ఇంటి ముందు ఆ ఆ ఇంటి ఆ గుమ్మం వైపు ఇలాగుంటాయి. ప్రతి చోట కూడా ఉంటాయి. ఎవరైనా ఏదైనా చేసినప్పుడు వెంటనే ఆ సీసీ కెమెరాలో చూస్తారు. అలాగే లోకమంతటా దేవుని యొక్క కనుదృష్టి ఉన్నది, లోకమంతటా దేవుని యొక్క దృష్టి ఉన్నది. ప్రజలందరినీ కూడా చూస్తున్నాడు, నిన్ను చూస్తున్నాడు. అవన్నీ నా హస్త కృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై, ఇక్కడ దేవుని యొక్క వాక్యం అంటుంది, ఎవరైతే దీనుడై వారి హృదయంలో, వారి మనస్సులో, వారి ఆలోచనలో అవును దీనుడై నలిగిన హృదయము కలవాడై, మరి ఇక్కడ అంటున్నాడు, నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టిస్తున్నాను అని దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ఈ రోజు నువ్వు అనొచ్చు, అయ్యా నన్నెవరు పట్టించుకుంటలే, నన్నెవరు దృష్టిస్తలేరు, నన్నెవరు చూస్తలేరు. దాని అర్థం నన్నెవరు కూడా పట్టించుకుంటలేరు, నన్ను దృష్టిస్తలేరని చాలాసార్లు మనం బాధపడతా ఉంటాం. కానీ ఎవడైతే దీనుడై నలిగిన హృదయము కలిగి, నలిగిన మనసు, నలిగిన హృదయం కలిగి, దీన దీనుడై నలిగిన హృదయము కలిగి, ఇక్కడ అంటున్నాడు, నా మాట విని వణుకుచుండును వానిని దృష్టిస్తాని దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. ఈ రోజు నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ప్రభు దృష్టించునుగాక. అనగా దేవుని మనస్సు, దేవుని కనులు లేదా దేవుని ఆలోచన నీపై, నీ కుటుంబంపై ఉండునుగాక. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో మరలా అంటున్నా, ప్రభు గనక దృష్టిస్తే, ప్రభు గనక దేవుని యొక్క దృష్టి నీ మీద పడితే నీ జీవితం చాలా దీవెనకరంగా ఉంటది, ఆశీర్వాదకరంగా ఉంటది. నీ కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఇక్కడ అంటున్నాడు, దీనుడై నలిగిన హృదయం కలవాడై నా మాట విని వణుకుచుండును వానిని నేను దృష్టిస్తాని దేవునికి వాక్యం అంటుంది. ప్రభు మీ జీవితాల్ని మరలా అంటున్నా, ప్రవచనాత్మకంగా మాట్లాడుతున్నా, ప్రవచిస్తున్నా, ప్రభు మిమ్మల్ని దృష్టించునుగాక. దృష్టించటమే కాదు, మీ సమస్య, మీ కష్టం, మీ వ్యాధి, మీ భయం, మీ బలహీనత దేంట్లో నుంచి, ఏ పాప బలహీనత నుంచి నువ్వు బయటికి రాలేకపోతున్నావో, ఏ శాపం, ఏ వ్యాధి దేంట్లో నుంచి అయితే నలిగిపోయి నీ జీవితం ఉందో దానంతట్లో నుంచి ప్రభువు నిన్ను నన్ను విడిపించునుగాక. ఇదే యెషయా గ్రంథం దేవుని యొక్క వాక్యములో యాభై ఏడో అధ్యాయము పదిహేను వచనాన్ని కూడా చూస్తే ఇంకా కొంచెం మీకు అర్థమవుతూ ఉంటది. మహాగణుడు మహోన్నతుడును పరిశుద్ధుడు నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన స్థలములలో నివసించువాడను, ఆయనను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీంపచేయుటకు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీంపచేయుటకు వినయము గల వారి యొద్ద, దీన మనసు గల వారి యొద్ద నివసించుచున్నాను. ఎంత గొప్ప దేవుడు, దహించు అగ్ని, సర్వశక్తి గల దేవుడు, సమీపింపరాని తేజస్సులో మహా మహాత్యము కలిగిన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, ఎల్ షదాయ్, ఎలోహిం, ఎల్రోయి. ఇక్కడ అంటున్నాడు మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి. ఎంత చక్కటి పేరు అండి. ఈలాగు సెలవిచ్చినాడు, నేను మహోన్నతుడైనను, అవును, పరిశుద్ధ స్థలంలో నివసించువాడను, అయినా కూడా వినయము గల వారి దగ్గర వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు, నలిగిన వారి ప్రాణమును, వినయము గల వారి ప్రాణమును వారి యొద్ద, వినయము గల వారి యొద్దను, దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. ఈరోజు ప్రభు దృష్టి నీపై కనుక పడినట్లయితే, దేవుని యొక్క దృష్టి నీ మీద గనక ఉన్నట్లయితే, దేవుని యొక్క దృష్టి నీ మీద గనక మరలా అంటున్నా ఉన్నట్లయితే నీ జీవితం మారిపోతది, నీ బలహీనతలన్నీ తొలగిపోతాయి. ఈరోజు యేసు క్రీస్తు నామములో ప్రభు యొక్క కన్నులు, ప్రభు యొక్క దృష్టి నీపై, నీ కుటుంబంపై ఉండునుగాక. ఇక్కడ చూడండి, కొంచెం మీకు ఇంకా అండర్స్టాండ్ అవ్వడానికి బైబిల్లో నుంచి ఒక విషయాన్ని చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. దేవుని యొక్క వాక్యంలో నుంచి రెండవ దిన వృత్తాంతాల గ్రంథం ఒకసారి అర్థం చేసుకుని ప్రయత్నిద్దాం. రెండవ దిన వృత్తాంతాల గ్రంథం పదహారవ అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చదువుదాం. పదహారు తొమ్మిది. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కను దృష్టి. అవును, దేవుని యొక్క కను దృష్టి, దేవుని యొక్క మనస్సు, దేవుని యొక్క హృదయం, దేవుని యొక్క ఆలోచన. ఇంకొక విధంగా చెప్పాలంటే యెహోవా కను దృష్టి లోకమంతటా సంచరించుచున్నదంట. అందరినీ చూస్తున్నాడు. అయితే తన ఎడల తన ఎడల యథార్థ హృదయము కలవారి ఎడల, అవును, యథార్థ హృదయము కలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచరించ సంచారము చేయుచున్నది. ఈ విషయమందు నువ్వు మతి తప్పి ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును. ఇక్కడ చూస్తే ఈ భక్తునితో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నా ఏమంటున్నాడంటే తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచరించుచున్నదంట, సంచారము చేయుచుందంట. మనం చూస్తున్నాం కొన్ని కొన్ని సిటీస్ లో, బిగ్ సిటీస్ లో కనుక చూస్తే ఎక్కడ చూడు మరి ఎక్కడ చూడు సీసీ కెమెరాస్ ఉంటాయి, ఇంట్లో ఉంటాయి. మేముంటున్న ఇంటి దగ్గరే నాలుగైదు ఉన్నాయి, మరి ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. ఈ విధంగా ప్రతి వీధికి వెళ్ళినప్పుడు అలా ఉంటాయి. అంటే అందరు కూడా మనం అంటాం ఎవరు చూస్తలేరు, ఎవరు ఏం చేస్తలేరు అనుకుంటాం. ఆ కెమెరాస్ లో ఆ కెమెరాలో ఆ పెట్టుకొని అందరూ దృష్టిస్తా ఉంటారు, చూస్తా ఉంటారు. అలాగే ప్రభు యొక్క దృష్టి నిన్ను బలపరచుటకై, నిన్ను దీవించుటకై, నీ జీవితాన్ని మరి ఒక విధంగా చెప్పాలంటే నీ జీవితాన్ని, నీకున్న సమస్యను, నీ కష్టాన్ని తీసివేయడానికి యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. ఈ రోజు అనొచ్చు, అయ్యా నన్నెవ్వరు దృష్టిస్తలేరు, నా సమస్య తీరేటట్టుగా కనబడతలేదని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో. అయితే నువ్వు వినయము కలిగి, దీన మనసు కలిగి, మరలా అంటున్నా, నిన్ను నీవు తగ్గించుకొని ఆ ప్రభు పాద సన్నిలో గనక కన్నీళ్లు విడిచి వినయము కలిగి ఉన్నట్లయితే, అవును, నిన్ను బలపరచుటకై యెహోవా కనుదృష్టి నీ మీదకి వస్తుందంట. ఈ రోజు యేసు నామములో అలా జరుగునుగాక. నీ సమస్య నీ నుంచి వీడిపోనుగాక. నీ ప్రాబ్లం, నీ వ్యక్తిగత సమస్య, నీ కుటుంబ సమస్య, ఏ దేని చేతైతే నువ్వు బాధపడుతున్నావో అది నీ నుంచి తొలగిపోనుగాక. ఇక్కడ చూడండి, కీర్తనాకారుడు ఒక చక్కటి మాట అంటాడు, చూద్దాం. కీర్తన గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము, కీర్తన గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ఆ దేవుని యొక్క వాక్యంలో చూస్తే ఏడో వచనం చూడండి. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనంద భరితుడినై సంతోషించెదను. ఇక్కడ చూస్తే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నీవు నా బాధను ఏమవుతుంది ఏమంటున్నా అంటే దృష్టించి ఉన్నావు. ఎవరు నన్ను దృష్టిస్తలేరు. చాలాసార్లు మనం అనుకుంటున్నాం ఎవరు నన్ను కనిపెడతలేరు, ఎవరు నన్ను చూస్తలేరు. దేవుడు చూస్తున్నంట, దేవుడు బలపరుస్తాడంట. ఆయన కనుదృష్టి లోకమంతటా సంచరించుచున్నదంట యథార్థవంతులను బలపరచుటకై. ఒకవేళ యథార్థంగా ప్రార్థిస్తున్నావా, కన్నీళ్లు విడుస్తున్నావా, వినయము కలిగి తగ్గించుకొని దీన మనసు కలిగి పశ్చాత్తాపడుతూ నీ పాపాలు ఒప్పుకొని మరలా అంటున్నా ప్రభు వైపు చూచి కన్నీళ్లు విడుస్తున్నావా, నిశ్చయంగా ప్రభు దృష్టి నీ మీదికి రాబోతుంది. నువ్వే స్థితిలో ఉన్నా, ఏ గొయ్యిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల గుండా వెళుతున్నా, ఎటువంటి దుఃఖాన్ని, ఎటువంటి వేదన కలిగిన ప్రభు దృష్టి నీ మీదకి వచ్చినప్పుడు నీ ప్రాణ బాధలన్నీ తొలగిపోతాయి. ఇక్కడ అంటున్నాడు, నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలు నువ్వు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనంద భరితుడినై సంతోషించదను. ఈరోజు మరి మరలా అంటున్నా, నీ బాధను దృష్టించి నీ ప్రాణ బాధలు కనిపెట్టి తన కృపను బట్టి నిన్నేం చేయబోతున్నానంటే ఆనంద సంతోష భరితుడుగా చేయబోతున్నాడు.
మీరు బైబిల్లో గనక చూచినట్లయితే మనందరూ కూడా తెలుసు, హన్నా చాలా దినాలు ఈ విధంగా మరి పిల్లలు లేనప్పుడు, ఆమె మరి గుడ్రాలు అంటే వివాహమై ఇంకా పిల్లలు లేనప్పుడు యెహోవా ఆమె గర్భాన్ని మూసివేసినట్టుగా చూస్తున్నాం. అయితే ఆమె బాధను బట్టి, ప్రభా నా శ్రమను నా బాధను దృష్టించు ప్రభా, దయచేసి చూడు ప్రభా అని మరి ఉపవాసం ఉండి కన్నీరు కార్చినట్లుగా చూస్తున్నాం. ఒకరోజు నిజంగానే ఏలీ ప్రవక్త దగ్గరికి అలా ప్రార్థిస్తున్నప్పుడు నిజమే దేవుని ఆత్మచేత తాకబడి దేవుడు కార్యాన్ని పొందినట్లుగా, దేవుడు ఆమెను దృష్టించినట్లుగా, దృష్టించి ఆమెను బలపరిచినట్టుగా ఇక్కడ చూస్తున్నాం. అలాగే ఈ రోజు ఈ రాత్రి కాల సమయంలో, ఈవినింగ్ టైంలో దేవుడు అదే కార్యం యేసయ్య మీ జీవితంలో జరుగునుగాక. మరలా అంటున్నా, ప్రభు అటువంటి కార్యము జరుగునుగాక. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు. ఏ బాధ గుండా వెళ్తున్నావు, ఏ కష్టం గుండా వెళ్తున్నావు? అన్ని అప్పులైపోయినాయా? అప్పు తీర్చుకోవడానికి మరి సామర్థ్యం లేకుండా ఉన్నావా? కష్టాల గుండా వెళ్తున్నావా? సరైన లైఫ్ సెటిల్మెంట్ లేదా? గృహము లేదా? ఇల్లు లేదు అయ్యా, నా జీవితంలో ఇంకా జాబ్ లేదయ్యా, వివాహము కాలే, పిల్లలు లేరయ్యా, చాలా ఏండ్లు అయిపోతుంది, ప్రభా నన్ను దృష్టించు అని ఒకవేళ నువ్వు ప్రార్థిస్తూ ఉన్నవేమో, నీ బాధను దేవుడు దృష్టించి ఉన్నాడు. నీ మరలా అంటున్నా, నీ బాధను దృష్టించి ఉన్నాడు, నీ శ్రమను, దాని అర్థం నీ కష్టాన్ని, నీ ఇబ్బందిని, నువ్వు ఎదుర్కొంటున్న ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యను దృష్టించినావు. ఇక్కడ అంటున్నాడు, నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలు నువ్వు కనిపెట్టినావు, కావున నీ కృపను బట్టి నేను ఆనంద భరితుడినై సంతోషింతునను. అనగా తన ప్రాణ బాధలు కనిపెట్టి దేవుడు ఏం చేస్తున్నంటే తన కృపను బట్టి ఆ సమస్యలు తీసివేసి తనకు విడుదలిచ్చి ఆనంద భరితుడయ్యేలాగా చేసినట్లుగా చూస్తున్నాం. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో యేసు నామములో మరలా అంటున్నా, ప్రవచిస్తున్నా, ప్రభు యొక్క దృష్టి మీపై ఉండునుగాక. మీ సమస్యలన్నీ యేసు క్రీస్తు నామములో దూరమైపోనుగాక. మీ శరీరములో ఉన్న ప్రతి వ్యాధి సంపూర్ణంగా మీ నుంచి తొలగిపోనుగాక. మీ కుటుంబాలకు సమాధానము కలుగునుగాక. ఇక్కడ చూసినట్లయితే దేవుని యొక్క వాక్యములో ఇదే రెండవ దిన వృత్తాంతాల గ్రంథం, రెండవ దిన వృత్తాంతాల గ్రంథం, thank you Jesus. రెండవ దిన వృత్తాంతాల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయము, ప్రైజ్ the lord. ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చూద్దామండి. ఇరవై ఏడవ వచనాన్ని చూస్తే ఒక మాట అర్థమవుతుంది. నీ మనస్సు మెత్తనిదై ఈ స్థలం మీదను దాని కాపురస్థలం మీదను దేవుడు పలికిన మాటలు నీవు వినినప్పుడు నా సన్నిధిన నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రము చింపుకొని నా సన్నిధిన కన్నీరు విడిచితివి కనుక నీ మనవి నేను ఆలకించి తిని. నేను నీ పితరుల యొద్ద నిన్ను చేర్చుదును, నెమ్మది కలవాడై నువ్వు సమాధిలోకి చేర్చబడదు. ఈ స్థలం మీదకిని దాని కాపుర స్థలం మీదకిని నేను రప్పించు అపాయం నీవు కన్నులారా చూడవు. ఇక్కడ ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు యెషయాని మనం చూస్తున్నాం. దేవునికి వాక్యంలో చూస్తే ఈ వ్యక్తి గురించి కొన్ని విషయాలు చెబుతున్నాడు. అంతా కొంచెం జీవితం బాగుంటది, మరి కొన్ని విషయాలు ఈ స్థలం మీదకి, ఈ ప్రాంతం మీదకి కొంత కీడు కలుగుతుంది అన్నప్పుడు అతను వెంటనే ఏం చేస్తాడంటే తన మనసును మెత్తన పరుచుకున్నాడంట. ఈరోజు మన జీవితంలో మరి కఠినమైన మనస్తత్వ స్వభావం తీసివేసేలా, కఠిన హృదయం, మెత్తని మనసు కొందరిలో ఉండదు. ఈరోజు ఇక్కడ చూస్తే నీ మనస్సు మెత్తనిదై ఈ స్థలం మీదను దాని కాపుర స్థలం మీదను దేవుడు పలికిన మాటలు నువ్వు వినినప్పుడు నా సన్నిధిన నిన్ను నువ్వు తగ్గించుకొని, అనగా తను తాను తగ్గించుకొని ఏం చేస్తాడంటే మనస్సు మెత్తన పరుచుకున్నాడంట. ఒకవేళ నా ప్రియమైన సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, అలా చేసుకున్నావా? నీ మనస్సును మెత్తన చేసుకున్నావా? అవును, ఇక్కడ కీడు వస్తుందని చెప్పినప్పుడు దేవుడు పలికిన మాటలు ఆ కీడు రాకుండా అతను ఏం చేస్తాడంటే దేవుని సన్నిధికి వెళ్ళి తన్ను తాను తగ్గించుకొని వస్త్రములు చింపుకొని తన సన్నిధిన, అనగా దేవుని సన్నిధిన కన్నీరు కార్చితివి గనుక నేను నీ మనవిని ఆలకించితిని. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో మరలా అంటున్నా, ప్రభువు నీ మనవి ఆలకించబోతున్నాడు. దేని కొరకైతే ప్రార్థించబోతున్నావో ప్రవచిస్తున్నా ఆ కార్యం యేసునామములో జరుగునుగాక, ఆ అద్భుతము జరుగునుగాక, ఆ స్వస్థత కలుగునుగాక, నీ కుటుంబంలో దేవుని కార్యాలు జరుగునుగాక, నీ ఇంటి వారికి నీకు నెమ్మది కలుగునుగాక. ఇక్కడ అంటున్నాడు, నా సన్నిధిన నిన్ను నీవు ఏం చేస్తావంటే మెత్తని మనస్సుతో, మెత్తని మనసుతో నా సన్నిధిన నువ్వు తగ్గించుకొని నీ వస్త్రాలు చింపుకొని నా సన్నిధిన కన్నీరు విడిచితివి. నిజమే, హన్నా కన్నీరు విడిచింది. దేవునికి వాక్యములు అనేక భక్తులు కన్నీరు విడిచినప్పుడు ప్రభువు కదిలింపబడ్డాడు. ఈరోజు నీ కన్నీరు ఎవరు చూస్తలేరు అనుకుంటున్నావేమో. నీ మనసులో, నీ హృదయములో ఎవరికి చూడకుండా ఒకవేళ కన్నీటి గుండా వెళుతున్నావేమో. కన్నీళ్లతో విత్తువాడు సంతోష గానములతో పంట కోస్తారంట. హగరు అలాగే మరి అరణ్యములో ఉన్నప్పుడు కన్నీరు విడిచింది. ఒకవేళ నా ప్రియమైన సహోదరి, నీ భర్త కొరకు, నీ కొరకు, నీ పిల్లల కొరకు, నీ ఇంటి వారి కొరకు, వారి మార్పు కొరకు, రక్షణ కొరకు, లేకపోతే ఒకవేళ నీ భర్త మారాలని, నీ ఇంట్లో నెమ్మది కలగాలని, నీ పరిస్థితులు మారాలని, నీ ఆర్థికమైన విషయాలు మార్పు చెందాలని ఒకవేళ కన్నీరు కారుస్తున్నావా? ఇక్కడ అంటున్నాడు, నా సన్నిధిన కన్నీరు విడిచితివి. ఎస్, నా సన్నిధిన కన్నీరు విడిచితివి కనుక నీ మనవి నేను ఆలకించితిని. ఎవరైతే కన్నీరు విడిచి ప్రార్థిస్తున్నారో, యేసునామములో ప్రవచిస్తున్నా, మీ జీవితాల్లో గొప్ప ఆన్సర్ రాబోతుంది. మరలా అంటున్నా, గొప్ప కార్యము జరగబోతుంది. నువ్వు కన్నీరు విడుచుతా కన్నీరు విడిచితివి గనక నీ మనవి ఆలకించి తిని. ఇక్కడ అంటున్నాడు అతనితో చేసి అని అతని రాజుతో, నేను నీ పితరుల యొద్ద యొద్ద నిన్ను చేర్చుదును, నెమ్మది గలవాడవై నెమ్మది గలవాడవి నువ్వు సమాధిలోకి చేర్చబడదువు. ఈ స్థలం మీదికిని దాని కాపురస్తుల మీదికిని, నిన్ను బట్టి ఈ స్థలం మీదికిని కాపురస్తుల మీదికిని నేను రప్పించు అపాయం నీవు కన్నులారా చూడవంట. ఏ అపాయం అయితే నిన్ను భయపెడుతుందో, ఏ క్యాన్సర్, ఏ వ్యాధి, ఏ భయం, ఏ బలహీనత నిన్ను బాధిస్తుందో, నీవు కన్నులారా దాన్ని చూడనే చూడవంట అపాయాన్ని. ఎంత అద్భుతమైన కార్యం అండి. యేసునామములో ప్రవచిస్తున్నాం. మరలా అంటున్నా, ప్రతి అప్పు సమస్య యేసునామములో దూరం అయిపోనుగాక. నీ కుటుంబానికి నెమ్మది కలుగునుగాక, నీ ఇంటి వారికి నెమ్మది కలుగునుగాక. ఇక్కడ అంటున్నాడు, రాజుతో అంటున్నాడు, నువ్వు సమాధిలోకి చేర్చబడతావు. ఎలా తెలుసా? నెమ్మదిదా నెమ్మదిగా నీ పితరుల దగ్గరికి వెళ్తావు. ఎలాగ తెలుసా? నెమ్మదిగా వెళ్తావు, నెమ్మదిగా వెళ్తావు, ఎటువంటి బాధతో కాదు. ఇక్కడ అంటున్నాడు, ఈ స్థలం మీదకి దాని కాపుర స్థలం మీదకి నేను రప్పించు అపాయం నీవు కన్నులారా చూడనే చూడవు. ఓహో, ఎంత అద్భుతమైన కార్యం ఈ లైవ్ ద్వారా యేసునామములో. అవును, ఇక్కడ ఈ రాజు యొక్క జీవితాన్ని చూచినప్పుడు మెత్తని మనస్సు కలిగి తన్ను తాను తగ్గించుకొని, అవును ఇక్కడ అంటున్నాడు, కన్నీళ్లు రాల్చాడంట. మీరు ఇదే రెండవ రాజుల గ్రంథం దేవుని యొక్క వాక్యములు కనుక చూస్తే ఇంకా చక్కగా చాలా క్లియర్ గా ఉంటది. రెండవ రాజుల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథం ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని కనుక చూస్తే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ స్థలము పాడగుననియు, సేమదే రాజుకు చెప్తున్నాడు, కాపురస్తులు దూషణాస్పదములగుదురనియు నేను చెప్పిన మాటను ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిన దీనత్వము ధరించాయి, నీ బట్టలు చింపుకొని నీ వస్త్రాలు చింపుకొని నా సన్నిధిన కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయి మనవిని నేను అంగీకరించున్నాను. ఈరోజు ప్రభు నీ మనవి అంగీకరించి నీ గర్భఫలాన్ని తెరచునుగాక, నీ ద్వారములు తెరవబడునుగాక, మూయబడిన ప్రతి ద్వారం యేసునామములో తెరవబడునుగాక, దేశములో దేవుడిని దీవించునుగాక, నీ కలిగిన సమస్తం యేసునామములో ఆశీర్వదించబడునుగాక, నీ పిల్లల పిల్లల తరం బ్లెస్ అవ్వనుగాక. ఇక్కడ చూస్తే నీ బట్టలు చింపుకొని నా సన్నిధిన నువ్వేం చేసావంటే కన్నీళ్లు రాల్చితివంట. ఓ చక్కటి మాట అండి. అవును, కన్నీళ్లు రాస్తున్న నా ప్రియమైన తల్లి, నా ప్రియమైన సహోదరుడా, నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. కనుక నీవు చేయు మనవి, నువ్వు చేసిన మనవి, నువ్వు ప్రార్థిస్తున్నావే, నువ్వు మొరపెడుతున్నావే, నీ మనవి నేను అంగీకరించి ఉన్నాను. దేని కొరకైతే నిజంగా ఇలా కన్నీళ్ళు రాల్చి కార్చి ప్రార్థించిన వాళ్ళు హిజ్కియా కూడా ఉన్నాడు. అవును, ఎప్పుడైతే అలా ప్రార్థించారో దేవుడు అతని ఆయుష్ని పెంచాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఇతను కూడా, ఈ రాజు కూడా అలాగే చేస్తున్నాడు. అవును, నీ మనవిని నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను నీ పితరుల యొద్దకు చేర్చెదను, నువ్వు నెమ్మది నొందిన వాడివై సమాధికి చేర్చబడదు. నేను ఈ స్థలం మీదకి రప్పించబో కీడును నీవు కన్నులతో చూడనే చూడవు, కష్టాన్ని కన్నులతో చూడవు, అపాయాన్ని కన్నులతో చూడవు. ఈరోజు ఏ కష్టం గుండా వెళ్తున్నావు, ఏ దరిద్రం గుండా, ఏ వ్యాధి గుండా, ఏ సమస్య నిన్ను బాధిస్తుంది, ఏ సమస్య నిన్ను కలత పెడుతుంది, అవును, దాన్ని నువ్వు కన్నులతో చూడనే చూడవంట, నీ కాలములను చూడవంట. నువ్వు పితరుల దగ్గరికి నెమ్మదిగా చేర్చబడతావు. ఇదే యెహోవా వాక్కు. అంతటా వారు ఈ వర్తమానం రాజునొద్దకు తెచ్చారంట. దేవునికి వాక్యం అంటుంది, ఇదే యెహోవా వాక్కు. అవును, దేవుడు ఒక వాక్కును పంపి రాజుతో మాట్లాడుతున్నాడు. ఈ రోజు అదే దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. అవును, ప్రభు నీ జీవితాన్ని దర్శించగోరుతున్నాడు. అవును, నువ్వు కన్నులతో నీ సమస్య చూడనే చూడవట. నువ్వు ఎందుకంటే నువ్వు మెత్తని మనసు కలిగి అంటున్నాడు, యెహోవా సన్నిధిన దీనత్వం ధరించావు. ఎవడు దీనుడైనా మాట విని వణుకుచునునో వాణ్ణి, ఈ వ్యక్తిని దృష్టించాడు దేవుడు, ఈ రాజును దృష్టించాడు. అవును, కన్నీలు విడిచి మెత్తని మనసు కలిగి దీనత్వం ధరించి బట్టలు చింపుకొని సన్నిధిన, ప్రభు సన్నిధిన కన్నీలు ఎప్పుడైతే రాల్చాడో, ఎప్పుడైతే కన్నీరు విడిచాడో, దేవుడు వెంటనే తన వాక్కుని పంపంటున్నాడు, నీ మనవి నేను అంగీకరించినను. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుడు మీ మనవులన్నీ యేసు క్రీస్తు నామములో అంగీకరించునుగాక, అంగీకరించునుగాక. మరలా అంటున్నా, ఈ లైవ్ ద్వారా ప్రవచిస్తున్నా, ప్రభు మీ జీవితాల్లో బలమైన కార్యాలు చేయునుగాక. అవును, ఒకవేళ అలా ఉన్నావా, దీనుడవై ఎవడు నా మాట విని వణుకుచుండునో, మాట విన్నాడు, ఒక ప్రవక్త చెప్పిన మాట విని వెంటనే భయపడిపోయాడట. వెంటనే తన జీవితాన్ని సరిదిద్దుకోవడానికి ఇష్టపడ్డాడు. ప్రభు వెంటనే అక్కడికి ఒక మాట పంపిస్తున్నాడు. ఏమని తెలుసా? అవును, నీ కాలములో అది జరగదు, నువ్వు చూడని నీ కన్నులారా చూడవు. అంతేకాదు, ఆ కీడు నుంచి నేను తప్పిస్తున్నాను, నువ్వు పితరుల దగ్గరికి నెమ్మదిగా చేర్చబడతావు. అవును, ఈ యొక్క ఈవినింగ్ టైంలో, ఈ రాత్రికాల సమయంలో ప్రభు అటువంటి కార్యం నీ జీవితంలో నా జీవితంలో జరిగించును గాక.